హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే చింత చిగురిని మనం వన్ ఇయర్ వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది చింత చిగురు కొంచెం ఎక్కువగా దొరికినప్పుడు మనం ఎట్లాగా వన్ ఇయర్ వరకు నిల్వ ఉండేటట్లు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఇలా చింత చిగురు ఉంది కదండి, దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఏదన్నా ముదురాకు కానీ అట్లాగా కాడలు కానీ ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని క్లీన్ చేసుకొని దాన్ని శుభ్రంగా చూసుకుని ఇట్లాగా ఉన్నప్పుడు దాన్ని క్లీ ముదురాకు ఏదైనా ఉన్నా కాడలు ఉన్నా అవి తీసేసి క్లీన్ చేసుకొని మళ్ళీ దాన్ని ఏం చేయాలో వన్ ఇయర్ వరకు నిల్వ ఉండాలంటే ఎలా తయారు చేస్తే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందో మీకు ఈ వీడియోలో చెప్తాను, చూడండి.
వీడియో పూర్తిగా చూడండి, ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం చింత చిగురు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతలా కొద్దిగా సాల్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెమేనండి, కొద్దిగా పసుపు వేసుకొని దాన్ని ఇలా మనం కూరలో వేసుకోవడానికి చింత చిగురిని ఎలా నలుపుకుంటామో అలాగ నలుపుకొని దీన్ని మనం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురు దొరికే టైం కదండి, ఎవరికైనా ఎక్కువ చింత చిగురు దొరికినా లేకపోతే మార్కెట్లోనైనా అమ్ముతారు, తెచ్చుకొని దొరికినప్పుడు నిల్వ ఉంచుకుంటే మనం చికెన్లో కానీ కూరల్లో కానీ మటన్లో కానీ వేసుకుంటే చాలా, ఎండు రొయ్యలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కాబట్టి దొరికినప్పుడు దొరికినప్పుడు నిల్వ ఉంచుకోవడం, నిల్వ చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు టమాటాల రేటు చూసినా కానీ చాలా ఎక్కువగా ఉంది కదండి. చింత చిగురు ఇలా దాచుకోవడం వల్ల మనకి టమాటాలకు బదులు చింత చిగురు వేసుకుంటే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, న్యాచురల్గా దొరికేది.
ఎటువంటి మందులు ఏమీ వేయకోకుండా దొరికేది కదా. ఇలాగా ఇలా నలిపిన చింత చిగురిని ఎండలో పెట్టకూడదండి. దీన్ని ఇలాగా ఇదే విధంగా ఏదన్నా క్లాత్లో కానీ ఇలాంటి ఏదన్నా వెడల్పాటి ప్లే ప్లేట్లో కానీ ఇలా పల్చగా ఆరబెట్టుకుంటే ఫ్యాన్ కిందే ఆరబెట్టాలి, ఎండలో పెట్టకూడదు. ఒక రోజైనా రెండు రోజులైనా అది ఆరిపోయే వరకు త్వరగానే ఆరిపోద్దండి, వన్ డేలోనే ఆరిపోతుంది. ఇలాగా పల్చగా క్లాత్ అయితే క్లాత్, ప్లేట్ అయితే ప్లేటు, ఏదైతే అది మీరు ఏదైతే తీసుకుంటారో కొంచెం వెడల్పుగా పల్చగా ఆరబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఆరబెట్టి దాన్ని మనం శుభ్రంగా ఆరనివ్వాలి. తడి అనేది లేకుండా పొడి పొడిగా ఆరిపోయే వరకు ఆరబెట్టాలి. చూడండి, దీన్ని ఇలాగ ఫ్యాన్ కింద ఇలాగే ఆరబెట్టండి. చూసారు కదా,
After one day.
చూసారు కదా మనం తయారు చేసినటువంటి చింత చిగురు వన్ డే తర్వాత ఇలాగా చక్కగా ఆరిపోయింది. చూసారు కదా, ఇది ఎందులోనైనా వాడుకోవచ్చు. దీనిలో ఉన్న పులుపు ఎక్కడికి పోదు, అలాగే ఉంటుంది. మా ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోమాకండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి.